Committee Kurrollu ఈ మధ్య ఇండస్ట్రీలో బాగా వినిపించిన పేరు ఇది. పైగా Niharika Konidela నిర్మించిన సినిమా కావడంతో దీని మీద ముందు నుంచి మంచి అంచనాలే ఉన్నాయి. తాజాగా ఈ సినిమా విడుదలైంది. ఇది ఎలా ఉందో చూద్దాం. వెస్ట్ గోదావరిలోని పురుషోత్తమపల్లిలో Shiva alias Sandeep Saroj, Surya alias Yashwant Pendyala, Subbu alias Trinath Varma, William alias Eshwar, Peddodu alias Prasad Behera సహా ఇంకో ఆరు మంది చిన్నప్పటి నుంచి స్నేహితులు. ఒకరంటే ఒకరికి ప్రాణం. కానీ ఊళ్ళో జరిగిన చిన్న గొడవ కారణంగా అందరూ విడిపోతారు. మళ్ళీ పన్నెండేళ్ల తర్వాత జాతర కోసం అందరూ ఊరికి వస్తారు. ఆ సమయంలో తమ చిన్నతనంలో జరిగిన స్వీట్ మూమెంట్స్తో పాటు అప్పుడు చేసిన తప్పులు, గొడవల గురించి ఇంకోసారి మాట్లాడుకుంటారు. అదే సమయంలో ఊర్లో సర్పంచ్ ఎన్నికలు రావడంతో పోటీలో నిలబడతాడు శివ. అప్పుడు తమ స్నేహితులందరూ కలిసి శివను పోటీలో ఎలా ముందుకు తీసుకెళ్లారు అనేదే కమిటీ కుర్రోళ్ళ కథ. కొన్ని సినిమాలకు చెప్పుకోవడానికి కథ ఏమీ ఉండదు, ఎందుకంటే అది మన జీవితంలో రోజూ జరిగే కథ కాబట్టి. కమిటీ కుర్రోళ్ళ సినిమా కథ కూడా ఇంతే. ఇది ప్రతి ఒక్కరి జీవితంలో జరిగేదే. ఎక్కడో ఒక దగ్గర సినిమా చూసిన మనకు మనం కనెక్ట్ అయ్యే కథ ఇది. ట్రైలర్ చూడగానే కొన్ని సినిమాలపై పాజిటివ్ వైబ్స్ వస్తుంది. కమిటీ కుర్రాళ్ళు అలాంటి సినిమానే. అంతా కొత్త వాళ్ళే ఉన్నా కేవలం కంటెంట్తోనే థియేటర్కు రప్పించే సినిమా ఇది. కమిటీ కుర్రాళ్ళు నిరాశపరచరు. ఉన్నంతలో బాగానే తీశాడు దర్శకుడు యదువంశీ. ఫస్ట్ హాఫ్ అయితే చాలా వేగంగా వెళ్ళిపోయింది. చాలా నాస్టాలజీ మూమెంట్స్ ఉన్నాయి. నైంటీస్ కిడ్స్ సూపర్గా కనెక్ట్ అవుతారు, నవ్వుకుంటారు కూడా. చిన్నప్పటి సీన్స్ అన్నీ ఆకట్టుకుంటాయి. ఇంటర్వెల్ సీన్ అయితే నెక్స్ట్ లెవెల్. ఈ మధ్యకాలంలో అలాంటి జాతర సీక్వెన్స్ చూడలేదు. ఆ సీన్ వస్తున్నంతసేపు బ్యాక్గ్రౌండ్ స్కోర్ అద్దిరిపోయింది. సెకండ్ హాఫ్ చాలా వరకు ఎమోషనల్ సీన్స్ పై ఫోకస్ చేశాడు దర్శకుడు. ఏదో యూత్ఫుల్ సినిమా తీసామన్నట్టు కాకుండా రిజర్వేషన్ లాంటి సెన్సిటివ్ ఇష్యూ గురించి కూడా ఇందులో డిస్కస్ చేశాడు. పదిహేను వందల ర్యాంక్ వచ్చిన ఓసీ స్టూడెంట్కు సీట్ రాలేదు. తండ్రికి సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ ఉండి డెబ్బై వేల ర్యాంక్ వచ్చిన ఇంకో స్టూడెంట్కు రిజర్వేషన్లో సీట్ రావడం అనే పాయింట్ ఇందులో చూపించాడు. అక్కడి నుంచే కథ అసలు మలుపు తిరుగుతుంది. ఈ పాయింట్ చాలా జాగ్రత్తగా డీల్ చేశాడు వంశీ. అంతేకాదు, ఊళ్ళో జరిగే కులాలు మతాల గొడవలు కూడా ఇందులో చూపించాడు. ఫస్ట్ హాఫ్తో పోలిస్తే సెకండ్ హాఫ్ స్లో అయింది, కానీ బోర్ అయితే కొట్టదు. పొలిటికల్ లీడర్స్పై సెటైర్స్ కూడా బాగానే వేశారు. క్లైమాక్స్లో జనసేన భావజాలం కనిపిస్తుంది. ఓడినా గెలిచినా ప్రశ్నించడం ముఖ్యమనేది కమిటీ కుర్రాళ్ళ ఉద్దేశం అనేది చూపించాడు. కొత్త నటులంతా పోటీ పడి నటించారు. సందీప్ సరోజ్, యశ్వంత్ పెండ్యాల, ప్రసాద్ బెహరా, ఈశ్వర్ రచిరాజు, త్రినాథ్ వర్మ, మణికంఠ, లోకేష్ కుమార్, శ్యామ్ కళ్యాణ్, శివకుమార్ ఇలా ఈ సినిమాలో నటించిన ప్రతి ఒక్కరూ ఎవరికి వారు ప్రాణం పెట్టి నటించారు. ఎవరి పాత్ర తక్కువ కాదు, ఎవరు ఎక్కువ కాదు అన్నట్టు చేశారు. వాళ్ళ నటన సినిమా స్థాయిని మరింత పెంచింది. కొత్త అమ్మాయిలు కూడా అద్భుతంగా నటించారు. సీనియర్ నటులు సాయి కుమార్, గోకరాజు రమణ కూడా తమ పాత్రలకు న్యాయం చేశారు.
ఈ సినిమాకు కనబడని హీరో సంగీత దర్శకుడు అనుదీప్ దేవ్. పాటలు ఆర్ఆర్ సూపర్గా ఉన్నాయి. ముఖ్యంగా జాతర పాటతో పాటు ఓ బాటసారి, ఆ రోజులు మళ్ళీ రావు, ఈ రెండు పాటలు చాలా అద్భుతంగా ఉన్నాయి. రాజు సినిమాటోగ్రఫీ అదిరిపోయింది. ఇంటర్వెల్ సీక్వెన్స్లో ఆయన కెమెరా వర్క్ అద్భుతం. ఎడిటర్ అన్వర్ అలీ కూడా అద్భుతమైన పనితీరు చూపించారు. రెండున్నర గంటల సినిమా అయినా కూడా ఎక్కడా బోర్ కొట్టదు. వాళ్ళలో అంత బాగా చేయించిన దర్శకుడికి క్రెడిట్ ఇవ్వాలి. తను రాసుకున్న కథని ఎక్కడా పక్కదారి పట్టకుండా అద్భుతంగా తెరకెక్కించాడు దర్శకుడు యదువంశీ. ఇలాంటి కంటెంట్ను ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చినందుకు నిహారికకు కంగ్రాట్స్ చెప్పాల్సిందే. ఓవరాల్గా కమిటీ కుర్రాళ్ళు కమిటెడ్ కుర్రాళ్ళు పక్కాగా నచ్చిస్తారు.